తెలుగు సాహిత్యంలో యోగి వేమనకు ప్రత్యేక స్థానం ఉందని ధృతి అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది కల్లెం హరనాథ్ రెడ్డి అన్నారు. కర్లపాలెం మండలం ఎట్రవారిపాలెం గ్రామంలో రెడ్డి సేవామిత్ర ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి కార్యక్రమం నిర్వహించారు. తొలుత దీప ప్రజ్వలన చేశారు. యోగి వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. నిరుపేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి, మోదుగుల బసవపున్నారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చీరాల వెంకటలక్ష్మి, జడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, కావూరి శ్రీనివాస్ రెడ్డి, మోదుగుల శంకర్ రెడ్డి, శీలం పులిరెడ్డి, సేవామిత్ర అధ్యక్షులు నంగు గోవర్ధన్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు చీరాల శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి అట్ల హరిబాబు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మానవ జీవితంలో నిత్యం జరిగేటువంటి అవసరాలు కానీ వాటి మీద రాసి ఈరోజు స్టేట్ గవర్నమెంట్ గుర్తించే కవిగా రాష్ట్రం మొత్తం మీద ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు సంబంధించిన ముఖ్యుల్లో ఒక కవిగా మనమందరం గుర్తించదగిన వ్యక్తిగా మనం ఒకసారి ఆ మహానుభావుణ్ణి స్మరించుకుంటూ, అలానే ఏదో ఒక చిన్న కార్యక్రమాన్ని కష్టపడి రెడ్డి సేవామిత్ర నంగు గోవర్ధన్ రెడ్డి గారు
మెయిన్ ప్రోగ్రామ్ స్టార్ట్
మన సామాజిక వర్గాన్ని ఏదో రూపంలో ఇక్కడ తీసుకొచ్చి మన కలయికని పెంచుతూ ఆయన పడే కష్టాన్ని కూడా మనం గుర్తించాలి.
మెయిన్
ఎందుకంటే మనం కూడటం అనేది మనగా మనం.
నేను వస్తే ఆరు నుంచి ఆరు పేరు తెలియని వాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఉండరు. కులాలకి మతాలకి అతీతంగా వేమన అనే పదం వినని వాళ్ళు, ఆ పేరు వినని వాళ్ళు దాదాపుగా ఉండరని చెప్పి అనుకుంటున్నాను. అట్లాగే ఆయన పద్యాలు కూడా చాలా తేలికగా అర్థమయ్యేటువంటి విధంగా ఉంటాయి. ఎంతో మంది కవులు చాలా రకరకాలుగా పద్యాలు రాసినా అవన్నీ మనకు అర్థం కావు. అవి చదువుకోవాలంటే మనం మన అర్థం పంతులు తెచ్చుకోవాలి. కానీ వేమన పద్యాలు చాలా సులభతరంగా ఉంటాయి. చాలా అంటే గ్రామర్తో సంబంధం లేకుండా, అంటే ఆటవెలది అని చెప్పి అనేటువంటి దీనిలో రాసినప్పటికీ చాలా జనసామాన్యానికి ఊరికి వినగానే అర్థమయ్యేంత సులువుగా ఉంటాయి. మనం ప్రతి వాళ్ళు చదువుకున్న వాళ్ళందరికీ చదువుతో సంబంధం లేకుండా చదువు లేని వాళ్ళు కూడా ఆయన పద్యాలు ఎంతో మంది అనర్గళంగా పాడేవాళ్ళు ఉన్నారు. కూడా రుచులు జాడ వీరయ్య, పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి మనం పద్యం విన్నాము. అలాంటి చాలా పద్యాలు చాలా తేలిగ్గా ఉంటాయి. అంటే ఒక ఉదాహరణ చెప్పడం, ఉప్పు చూడటానికి తెల్లగానే ఉంటుంది, కర్పూరం చూడటానికి తెల్లగానే ఉంటుంది, కానీ దాని రుచి వేరు, దీని రుచి వేరు.
చేయకపోయినా ఏదో ఒకటి నేను ఉన్నామని చెప్పి నలుగురిని కూడగట్టి ఓ చిన్న చిన్న మరి ఆ మెడికల్ క్యాంప్ అయితే కానీ కంటి కొంతమంది కంటి హాస్పిటల్ ఇది కూడా పెట్టాడు. అట్లాగే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని వాళ్ళందరినీ కూడా ఆ కమిటీని నేను అభినందిస్తూ ఉన్నా. మంచి ఈరోజు ఎందుకంటే కుల రాజకీయాలు మరి వేమన గారికి ఆ రోజులు అంత కుల రాజకీయాలు లేవు. వాళ్ళ కుల రాజకీయాలు ఎక్కువైపోయి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎక్కువ నేను చూశాము. కమ్మ సంక్రాంతిని వాట్సాప్ నిండా వచ్చింది. మరి కులం ఆ రకంగా తలకెక్కి కొట్టుకుంటా ఉన్నారు జనం. కనుక మనం కూడా మరి ఎంతోమంది పేదలు ఉన్నారు, విద్యార్థులు, అట్లాగే వృద్ధులు, అనేక అవసరం పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనందరం కూడా గుర్తించి తోచిన విధంగా సహాయం చేయాలని చెప్పి మరి రెడ్డి మిత్ర వాళ్ళని కోరుకుంటూ వాళ్ళకి నేను ఎప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తాను. నేను ఏ చిన్న కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళు వచ్చి నన్ను అడిగితే సహకారం అందిస్తా, నా వంతు సహాయం నేను చేయగలను. మనందరం కూడా కూర్చొని రాబోయే రోజుల్లో కులానికి మనం ఉపయోగపడదాం.